ఢిల్లీ లిక్కర్ కేసులో మరో సంచలన విషయం తాజాగా బయటికి వచ్చింది. ఢిల్లీ మద్యం విధానం, రిటైల్ వ్యాపారం గురించి అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ముందే తెలుసని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరియు ఈడీ అధికారులు ఢిల్లీ హైకోర్టుకు వెల్లడించింది. ఈ వ్యవహారాన్ని మొత్తం ముందే కల్వకుంట్ల kavitha KCRకు చెప్పిందని ఈడీ వివరించింది. ఆ సమయంలోనే ఈ కేసులో నిందితులుగా ఉన్న మిగిలిన వారు KCRకు పరిచయం అయ్యారని పేర్కొంది. KCRకు ఢిల్లీ నివాసంలో తన టీం సభ్యులను kavitha పరిచయం చేశారని ఈడీ అధికారులు ఆరోపించారు. ఈ క్రమంలోనే ఢిల్లీ లిక్కర్ కేసులో KCR పాత్ర గురించి ఢిల్లీ హైకోర్టులో ఈడీ తెలిపింది. ఢిల్లీ మద్యం వ్యవహారంలో kavitha బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో మంగళవారం ఈడీ అధికారులు వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా సంచలన విషయాలను ఈడీ కోర్టు ముందు ఉంచింది. ఈ మద్యం వ్యాపారం గురించి KCRకు కల్వకుంట్ల kavitha ముందే వివరాలు చెప్పారని కోర్టుకు తెలిపింది. kavitha తన టీం సభ్యులైన బుచ్చిబాబు, అభిషేక్ బోయినపల్లి, అరుణ్ పిళ్ళైలను ఢిల్లీలో KCRకు పరిచయం చేశారని పేర్కొంది. ఈ క్రమంలోనే KCRకు సమీర్ మహేంద్రును బుచ్చిబాబు పరిచయం చేసినట్లు తెలిపింది. సమీర్ మహేంద్రను అడిగి ఢిల్లీ మద్యం వ్యాపారం వివరాలను KCR తెలుసుకున్నారని ఈడీ వివరించింది. KCRతో సమావేశం అయిన వివరాలను గోపీ కుమరన్ వాంగ్మూలంలో రికార్డు చేశారని ఈడీ తెలిపింది. రెండేళ్లలో kavitha సుమారు పదకొండు సెల్ ఫోన్లను ఉపయోగించారని, అందులో నాలుగు ఫోన్లలో ఉన్న ఆధారాలను ధ్వంసం చేశారని పేర్కొంది. ఈ క్రమంలో కల్వకుంట్ల kavithaకు బెయిల్ ఇస్తే ఆమె సాక్షులను ప్రభావితం చేస్తారని ఈడీ ఢిల్లీ హైకోర్టుకు తెలిపింది. మరోవైపు ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha బెయిల్ పిటిషన్లపై వాదనలు ముగిశాయి. ఇక తీర్పును ఢిల్లీ high court judge Swarnakanta Sharma reserve చేశారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.